నమస్కారం, బ్రెయినీ తెలుగుకి స్వాగతం. పెళ్ళి, ఈ మాట వినగానే మనసులో ఎన్నో కలలు, అంచనాలు ఉంటాయి కదా. గ్రాండ్ వెడ్డింగ్, హనీమూన్, ఆ తర్వాత లైఫ్ అంతా హ్యాపీగా ఉంటుందని.
అవును, చాలామంది అలాగే అనుకుంటారు. కానీ రియల్ లైఫ్లోకి ఎంటర్ అయ్యాక కొన్నిసార్లు ఊహించిన దానికి జరిగేదానికి కొంచెం గ్యాప్ ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ. అందుకే పెళ్ళి అనే ఈ పెద్ద అడుగు వేసే ముందు కొన్ని ముఖ్యమైన విషయాలు, కొన్ని practical నిజాలు తెలుసుకోవడం చాలా హెల్ప్ అవుతుంది. ఆ ప్రయాణం ఇంకాస్త స్మూత్గా, సంతోషంగా సాగడానికి అది ఉపయోగపడుతుంది.
నిజమే. పెళ్లి అనేది కేవలం ఒక ఈవెంట్ కాదు, అదొక లాంగ్ టర్మ్ కమిట్మెంట్, ఒక పార్ట్నర్షిప్. దీనికి సరైన అండర్స్టాండింగ్తో ప్రిపేర్ అవ్వడం అది చాలా కీలకం.
ఈరోజు మనం అలాంటి కొన్ని ముఖ్యమైన అంశాల గురించి, తరచుగా మనం అంతగా పట్టించుకోని కొన్ని సత్యాల గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. మా ఈ ప్రయత్నం మీకు నచ్చితే దయచేసి ఈ వీడియోని LIKE చేయండి. ఇది ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి, ఛానల్ గ్రోత్కి హెల్ప్ అవుతుంది. మొదటి పాయింట్ చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది నాకు. ప్రేమ ఒక్కటే సరిపోదు, అవగాహన ముఖ్యమని. చాలామందికి లవ్ మ్యారేజ్ అంటే అంతా సెట్ అయినట్టే అనిపిస్తుంది. కానీ ఇక్కడ అవగాహన అంటే ఏంటి?
మంచి ప్రశ్న అడిగారు. చూడండి, లవ్ అనేది ఖచ్చితంగా ఒక స్ట్రాంగ్ ఫౌండేషన్, కాదనలేం. కానీ ఆ ఫౌండేషన్ మీద ఇల్లు బలంగా నిలబడాలంటే, అంటే బంధం నిలవాలంటే అవగాహన అనే సిమెంట్ కావాలి.
అవగాహన అనే సిమెంట్, బావుంది.
అవును. అవగాహన అంటే కేవలం ఒకరి మాటలొకరు వినడం, అర్థం చేసుకోవడం మాత్రమే కాదు, అంతకు మించి మన పార్ట్నర్ని వాళ్ళ ప్లస్లు మైనస్లతో సహా యాక్సెప్ట్ చేయగలగడం.
అంటే పర్ఫెక్ట్గా లేకపోయినా ప్రేమించడం అన్నమాట.
ఎగ్జాక్ట్లీ. ఇంపర్ఫెక్ట్ లవ్ అంటాం కదా, అది. పెళ్లి తర్వాత చిన్న చిన్న అభిప్రాయ భేదాలు రావడం, కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ రావడం చాలా కామన్.
సహజం.
ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఎక్స్పెక్టేషన్స్.
అంచనాలు.
అవును, మరీ సినిమాటిక్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకూడదు. లైఫ్ ఎప్పుడూ సినిమాలా ఉండదు కదా. రియాలిటీకి దగ్గరగా ఉండాలి మన అంచనాలు. లేదంటే డిసప్పాయింట్మెంట్ తప్పదు.
నిజమే, రియలిస్టిక్గా ఉండటం ముఖ్యం. సరే, ఇక రెండో కీలకమైన అంశం కమ్యూనికేషన్. అంటే ఇద్దరి మధ్య మాటామంతి. గట్టిగా కాదు, స్పష్టంగా మాట్లాడండి అని. అంటే ఆర్గ్యుమెంట్స్ కన్నా క్లారిటీ ముఖ్యం అంటున్నారు. అలాగే సైలెన్స్ అంటే నిశ్శబ్దం చాలా డేంజరస్ అని కూడా అంటున్నారు.
ఖచ్చితంగా, 100% కరెక్ట్. చాలా బంధాల్లో ప్రాబ్లమ్స్ రావడానికి మెయిన్ రీజన్ కమ్యూనికేషన్ గ్యాప్. ఏదైనా నచ్చకపోయినా, ఏదైనా ఇబ్బందిగా అనిపించినా దాన్ని మనసులోనే ఉంచుకుని మౌనంగా ఉండిపోవడం, అది చాలా ప్రమాదం.
ఎందుకలా?
ఎందుకంటే ఆ సైలెన్స్ మెల్లగా అపార్థాలకు దారితీస్తుంది, లేనిపోని అనుమానాలకు తావిస్తుంది, దూరాన్ని పెంచుతుంది. అందుకే ఏమనిపించినా, అది పాజిటివ్ అయినా నెగటివ్ అయినా, దాన్ని దాచుకోకుండా చెప్పగలగాలి.
అయితే ఎలా చెప్పాలి?
కోపంగా కాకుండా.
అదే ముఖ్యం. కోపంగా అరుస్తూ చెప్పడం వల్ల ఉపయోగం ఉండదు. రియాక్షన్ వస్తుందంతే. చెప్పాలనుకున్నది నిదానంగా, స్పష్టంగా, అవతలి వాళ్ళని హర్ట్ చేయకుండా గౌరవిస్తూ చెప్పగలగాలి. అంటే ఆర్గ్యుమెంట్ చేయడం కంటే అండర్స్టాండింగ్ కోసం ట్రై చేయాలి.
ఓకే.
ఒకరి ఫీలింగ్స్ని ఒకరు రెస్పెక్ట్ చేసుకుంటూ ఓపెన్గా మాట్లాడుకోగలిగితే అప్పుడే ఆ బంధం హెల్తీగా ఉంటుంది, స్ట్రాంగ్ అవుతుంది.
అర్థమైంది. Clear and honest communication is the key అన్నమాట. సరే, మరి బాధ్యతల విషయానికి వద్దాం. రెస్పాన్సిబిలిటీస్, ముఖ్యంగా ఫైనాన్షియల్ రెస్పాన్సిబిలిటీ, అలాగే ఇంటి పనులు, కుకింగ్, క్లీనింగ్ లాంటివి ఇద్దరూ షేర్ చేసుకోవాలని అంటున్నారు. ఇది ఎంతవరకు practical, ఎంత ఇంపార్టెంట్?
ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి. చూడండి, పెళ్లి అంటే అది ఈక్వల్ పార్ట్నర్షిప్, అంతేగాని ఒకరి మీద వేసే బర్డెన్ కాదు.
అవును.
మన సమాజంలో కొన్ని పనులు ఆడవాళ్లే చేయాలి, కొన్ని మగవాళ్లే చెయ్యాలి అనే ఒక పాతకాలపు అభిప్రాయముంది. కానీ అది ఇప్పుడు వర్కౌట్ అవ్వదు, ముఖ్యంగా ఇద్దరు వర్క్ చేస్తున్నప్పుడు.
నిజమే.
ఫినాన్స్ మేనేజ్మెంట్ దగ్గర నుంచి, అంటే డబ్బుల దగ్గర నుంచి, ఇంట్లో జరిగే చిన్న పని వరకు, క్లీనింగ్ వరకు ఇద్దరూ కలిసి బాధ్యత తీసుకున్నప్పుడే ఆ రిలేషన్లో ఈక్వాలిటీ, మ్యూచువల్ రెస్పెక్ట్ కనిపిస్తాయి.
అంటే టీంవర్క్ లాగా అన్నమాట.
పర్ఫెక్ట్, టీమ్ వర్క్. బాధ్యతలు పంచుకోవడమంటే ఒకరికొకరు హెల్ప్ చేసుకోవడం మాత్రమే కాదు, మేమిద్దరం కలిసి ఒక టీంగా దీన్ని రన్ చేస్తున్నాం అనే ఫీలింగ్ని అది బలపరుస్తుంది. ఎవరో ఒకరిమీదే మొత్తం భారం మోపడం కానీ లేదా బాధ్యతల నుంచి తప్పించుకోవడం గాని అది బంధాన్ని వీక్ చేస్తుంది.
చాలా బాగా చెప్పారు. పార్ట్నర్షిప్ అంటే అదే కదా. ఇక ఫైనల్గా ఇంకో విషయం, ఇది నన్ను చాలా ఆలోచింపజేసింది. పర్సనల్ హ్యాపీనెస్ గురించి. మీరు హ్యాపీగా లేకపోతే ఇతరులకు హ్యాపీనెస్ ఇవ్వలేరు అని. ఇది కొంచెం డీప్గా అనిపిస్తోంది కదా?
అవునండి, ఇది బహుశా అన్నిటికన్నా కీలకమైన విషయమేమో. చాలామంది ఏమనుకుంటారంటే, పెళ్ళైతే హ్యాపీనెస్ వచ్చేస్తుంది, నా పార్ట్నర్ నన్ను హ్యాపీగా చూసుకుంటారు అని. కాని నిజమేంటంటే మన హ్యాపీనెస్కి, మన మెంటల్ హెల్త్కి మనమే బాధ్యులం. ముందు మనం మనతో మనం హ్యాపీగా, పీస్ఫుల్గా ఉండగలగాలి. సెల్ఫ్ లవ్ అంటాం కదా, అదుండాలి.
Self love.
అవును, అప్పుడే ఆ పాజిటివిటీని, ఆ హ్యాపీనెస్ని మనం రిలేషన్షిప్లోకి తీసుకురాగలం. ఇంకో విషయం, పెళ్ళయ్యాక కూడా మనకంటూ కొంత పర్సనల్ స్పేస్, కొంత ఇండివిడ్యువాలిటీ అవసరం.
పర్సనల్ స్పేస్ అంటే?
అంతే, మనకంటూ కొన్ని హాబీస్, ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్స్ ఉండటం. ఎప్పుడూ ఇద్దరూ అతుక్కుని ఉండాల్సిన అవసరం లేదు. ఆ చిన్న స్పేస్ బంధానికి దూరం కాదు, అది బంధం తాజాగా, ఆరోగ్యంగా ఉండటానికి అవసరమైన గాలి లాంటిది.
వావ్, చాలా స్పష్టంగా చెప్పారు. మొత్తం ఈ చర్చ సారాంశం చూస్తే పెళ్లి అనేది కేవలం ఎమోషన్స్తో తీసుకునే నిర్ణయం కాదు. దానికి చాలా clear understanding, realistic approach, preparation, continuous effort అవసరమయ్యే ఒక పెద్ద లైఫ్ జర్నీ అనిపిస్తోంది.
ఖచ్చితంగా. ప్రేమ పునాది అయితే దానిమీద లోతైన అవగాహన, ఓపెన్ కమ్యూనికేషన్, షేర్డ్ రెస్పాన్సిబిలిటీ, ఇంకా పర్సనల్ వెల్బీయింగ్, ఈ నాలుగు పిల్లర్స్ మీద నిలబడినప్పుడే మ్యారేజ్ లైఫ్ స్ట్రాంగ్గా, హ్యాపీగా ఉంటుంది. ఇవి తెలుసుకోవడమే కాదు, ఆచరణలో పెట్టడం ముఖ్యం.
చాలా బాగా చెప్పారు. శ్రోతలు కూడా దీనిపై ఆలోచించాలి. అందుకే ఒక ప్రశ్నతో ముగిద్దామనుకుంటున్నాను. పెళ్లి బంధంలో ఒకవైపు వ్యక్తిగతంగా నేను అనే మన అస్తిత్వాన్ని, మన స్పేస్ని కాపాడుకుంటూనే, మరోవైపు జంటగా మేము అనే ఆ యూనిటీని, ఆ బంధాన్ని హెల్తీగా ఎలా బ్యాలెన్స్ చేసుకోవచ్చు?
మంచి ప్రశ్న. దీనికి ఒక్కొక్కరి దగ్గర ఒక్కో సమాధానం ఉండొచ్చు.
అవును. దీనిపై మీ పర్సనల్ ఎక్స్పీరియన్సెస్, మీరు పెళ్లి గురించి తెలుసుకున్న నిజాలు, మీ ఆలోచనలు కింద కామెంట్ సెక్షన్లో మాతో పంచుకోండి. వినడానికి ఆసక్తిగా ఎదురుచూస్తుంటాం.
తప్పకుండా. అందరి అనుభవాలు వినడం బాగుంటుంది.
అలాగే ఈరోజు చర్చ మీకు ఉపయోగపడిందని ఆశిస్తున్నాం. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్, ఇన్ఫర్మేటివ్ టాపిక్స్ కోసం మా Brainy Telugu ఛానల్ని తప్పకుండా LIKE చేయండి, మీ ఫ్రెండ్స్తో SHARE చేయండి, ఇంకా SUBSCRIBE చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ ఇంకో ఆసక్తికరమైన విశ్లేషణతో కలుద్దాం. అంతవరకు సెలవు.
నమస్కారం.